ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఖాతా తప్పనిసరి. రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల ఎనిమిది గ్రామాల్లో బ్యాంకులు ప్రచారం అయితే చేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి తప్పనిసరిగా ఒక బ్యాంకు ఖాతా అయి ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటివరకు లేని కుటుంబ యజమానులు ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై కల్లా కొత్త ఖాతా వారి పేరున బ్యాంకులో తెరిచేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల ఎనిమిది గ్రామాల్లో బ్యాంకులు పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆదేశించింది. ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండి కేవైసీ వివరాలు ఇవ్వక రద్దయితే అలాంటి వాటిని పునరుద్ధరించాలని స్పష్టం చేసింది. ప్రతి బ్యాంకు ఖాతాదారుడిని వచ్చే రెండు నెలల్లోగా బ్యాంకు సిబ్బంది ఒక్కసారైనా కలవాలి. గ్రామాల్లో పేదల్లో ఎవరికైనా అకౌంట్ లేకపోతే వెంటనే ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద కొత్తగా తెరవాలి. అక్టోబర్ ఒకటి తర్వాత రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి బ్యాంకు ఖాతా లేదనే సమాచారం అయితే ఉండకూడదని చెప్పేసి చెప్పారు. మొత్తంగా చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో కూడా అధికారులు బ్యాంక్ అధికారులు అయితే వెళ్ళబోతున్నారు. దీంతో పాటు మనకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన పథకం కూడా వర్తించాలని వర్తించట్లేదు కాబట్టి దాన్ని వర్తించడం కోసం అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తారన్నమాట. అదేవిధంగా దాంతోపాటు అటల్ పెన్షన్ యోజన పథకంలో చేర్చాలని కూడా కేంద్రం అయితే అన్ని బ్యాంకులకు లక్ష్యంగా విధించింది. అందువల్ల ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేస్తారో వారికి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన పథకాలను అయితే వారికి వివరించి అందులో చేర్చడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ప్రతి ఒక్కరికి తెలంగాణలో బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, దేశవ్యాప్తంగా ఉండాలి. తెలంగాణలో ప్రజెంట్ అయితే మనకి ఊరూరు అయితే తిరగబోతున్నారనమాట బ్యాంకర్లు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.